నమస్కారం. ఈరోజు అహోబిల లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకొని ఇక్కడ వికలాంగుల సంఘం అధ్యక్షుడు మన ఓబ్లేష్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా ఓబ్లేష్ గారు ఇలా చాలామందికి ఉచితంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషింపదగ్గ విషయం. ఇందులో మమ్మల్ని కూడా భాగస్వాములుగా చేసినందుకు ముందుగా ఓబ్లేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమంలో ఏదున్నా, సేవా కార్యక్రమం ఏదున్నా నంద్యాల జనసేన పార్టీ ఎప్పుడు ఓబ్లేష్ గారికి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్. ఈరోజు స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారి ఆశీస్సులు ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద, ప్రతి ఒక్కరి మీద మంచి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫు నుంచి మేము కోరుకుంటూ, స్వామివారి ఆశయాలు అన్నీ ఇక్కడ గుడి డెవలప్మెంట్కైనా, ఇక్కడ చేసే సేవా కార్యక్రమాలకైనా జనసేన పార్టీ ఎప్పుడు తోడు నీడగా నిలుస్తూ అండదండలుగా ఉంటూ ఖచ్చితంగా సపోర్టివ్గా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్. వికలాంగుల సంఘం అధ్యక్షులు ఓబ్లేష్ గారు కోరిన విధంగా ఇక్కడైతే ఏదైతే స్థలంని వాళ్ళు కోరుకుంటున్నారో ఖచ్చితంగా జనసేన పార్టీ అధిష్టానం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాము. అలాగే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరక్క గారికి కూడా ఖచ్చితంగా తెలియజేసి వాళ్ళు కోరిన డిమాండ్లను అక్క పరిధిలో పెట్టి ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
Thank you sir. Ready sir. అందరికీ నమస్కారం. శ్రీ లక్ష్మీ నరసింహ వికలాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో సర్వజన అన్నదాన సత్రం గత బ్రహ్మోత్సవాలకే కాకుండా ఇప్పుడు ప్రతి స్వాతికి నిర్వహించాలని చెప్పి ఈ యొక్క విషయాన్ని మొట్టమొదటిగా మన జనసేన పార్టీ నాయకులు, అలాగే ప్రజ్ఞా కాలేజీ యాజమాన్యానికి, మధురా స్వీట్స్ యాజమాన్యం లింగారెడ్డి సార్ గారికి వీళ్ళందరికీ తెలియజేసినప్పుడు వీళ్ళు పూర్తిగా మాకు సహకరించి ఈరోజు ఇంత గ్రాండ్గా అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి స్వాతికి నిర్వహించాలని మేము ఆశపడుతున్నాం. కావున దాతలు కూడా ఇదే విధంగా మాకు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాగే జనసేన పార్టీ సార్ గారిని నేను కోరేది ఒకటే సార్, మాకు ప్రత్యేకంగా స్థలం అంటూ లేదు. దయచేసి మీరు డిప్యూటీ సీఎం సార్తో కలిసి ఒకసారి మేమందరం అక్కడికి వచ్చే కల్పించి మా సభ్యులందరినీ కల్పించి మాకు స్థలం కేటాయిస్తే మేము దీన్ని ఒక డెవలప్మెంట్ చేసుకుంటాం సార్. ఏదైనా ఒక ఉండడానికి స్థావరానికి ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు ఏమవుతుందంటే చివరి అంశంలో మేము లేవాల్సి వస్తుంది, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దాన్ని కొద్దిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. దీనిపై గమనించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాను. అలాగే హాజరైన లింగారెడ్డి సార్ గారికి, ప్రజ్ఞా కాలేజ్ యాజమాన్యానికి, అలాగే జనసేన సభ్యులకు అందరికీ, జన సైన్యానికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.
ఫోటో ఎవరు తీస్తారు సార్?
పోనట్లు మీరు.
వాళ్ళేనా సార్? టెంకాయలు ఇస్తారండి.
యాడికి?
చంద్రు సార్.
గోవింద
సార్, టెంకాయ కొట్టండి
నారసింహ గోవింద గోవింద పెంచల్ నారసింహ గోవింద గోవింద నారసింహ గోవింద గోవింద
సార్, కొట్టండి.
లక్ష్మీ నారసింహ గోవింద గోవింద. అంతేనమ్మా.
ఇంకెవరైనా పెట్టుకుంటారా?
పెంచల్ నారసింహ గోవింద, ఉగ్గరపు నారసింహ గోవింద గోవింద. అడుగడు పెరటివాడ రక్షించవయ్యా హోబిల్ నారసింహ గోవింద గోవింద. వార వారములు ఒక్క పొద్దులు సమే రాజన్లు సంతర పళ్ళు నీ కొండ కరిపుతముల హోబిల నరసింహ. గాజు స్తంభాన నిలసిన ఘనమ దాటి వెన్నెలకు మీని పెండ్లి కుమారుడ బాలుగ్ర నరసింహస్వామి. సక్కరన్లు దేవాన దేవతలు క్షేమించి పెద్దవాడివి విష్ణు నారాయణ మురితివి. దశకు పని కాది ఆది మధ్యాంతం నారసింహ గోవింద గోవింద. టెంకాయ కొట్టారమ్మా. ఉగ్గరపు నారసింహ గోవింద గోవింద. పెంచల్ నారసింహ గోవింద గోవింద. కంబగిరి నారసింహ గోవింద గోవింద. నుంచి నీ పునమోపున కాపాడవలందు ఉక్కుస్తమున ఉరపటించిన ఉగ్గరపు నరసింహ గాజు పెంచల నరసింహగిరి నరసింహ గోవింద గోవింద.
మీరు ఏదైనా తినండి, మీరు తిని పిలుచుకురండి జనాలను కూడా.